తెలంగాణ.
ఇప్పుడు సోదరుడు ఆర్మూర్ నియోజకవర్గ కోఆర్డినేటర్.
జై కాంగ్రెస్. చేతు గుర్తుకే రేవంత్ అన్న నాయకత్వం. ధన్యవాదములు ప్రతి ఒక్కరికి. వచ్చే సోమవారం పార్లమెంట్ ఎలక్షన్ లో భాగంగా జీవనన్నని గెలిపించడానికి, అదే రకంగా కార్యకర్తలను అందరినీ కూడా ఉత్సాహపరచడానికి మన అభిమాన నాయకుడు రేవంత్ అన్న ఇప్పుడే ఆర్మూర్ రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. అన్నా మీకు అందరికీ ఓడిపోయినా మన అన్న ముఖ్యమంత్రి అయిండు, అందుకో మన అదృష్టం. అవునా కదా? ఇంకొక అవకాశం మనకుంది. రేపు జీవనన్నని గెలిపించుకుంటే మనకి ఇంకొక ఆయుధం దొరుకుతుంది. మన గురించి, మన సమస్యల గురించి ముఖ్యమంత్రి ఇస్తాడు. అందుకోసం అందుకోసం మనమందరం కూడా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ లో జీవనన్నకి గట్టి మెజారిటీ ఇచ్చి మనమందరం కూడా కష్టపడి గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. గెలిపిద్దామో లేదో? జై కాంగ్రెస్. రేవంత్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు మన పార్లమెంటు సభ్యులు పెద్దలు జీవనను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్నికల్లో మీ అందరి మద్దతు కూడగట్టడానికి మన ప్రియతమ నాయకులు, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారు స్వయంగా వీళ్ళ ఆర్మూర్ పట్టణానికి రావటము వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను చెప్పంటూ నేను.
ఇట్లా పెట్టుకుంటా కొంచెం సేపు.
ఈనాటి రోడ్ షోలో పాల్గొంటున్నటువంటి రైతాంగం, ముఖ్యంగా ఏదైతుందో మా సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా తల్లులు, ఆడబిడ్డలు, యువమిత్రులు, మీ అందరు ఉత్సాహం చూస్తుంటే మా నిజంగా మా సోదరుడు వినయ్ రెడ్డే కానీ సునీల్ రెడ్డే కానీ ఎటువంటి పేర్లు అని చెప్పి అనిపిస్తుందా? ఎంత ఉత్సాహం, పట్టుదల. నిజంగా వినయ్ కానీ సునీల్ కానీ గెలిస్తే రేవంత్ అన్నకు మరింత బలం చేకూరింది. అయినా పర్లేదు అన్నా చెప్పంటూ నేను. రాష్ట్రంలో అదృష్టం కొద్ది మన ప్రభుత్వం ఏర్పడ్డది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు.
అరే ఉండు నాన్నే ఉండు ఉండు. ఏయ్
మరి ఆర్మూరే కానీ బాల్కొండే కానీ ఇవాళ రాష్ట్రంలో చేపట్టే ప్రతి అభివృద్ధి కార్యక్రమం అమలు ఏదైతుందో వినయ్ రెడ్డి గారు, సునీల్ రెడ్డి గారి చేతుల మీదుగా మీకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలే కానీ ఆర్మూర్ బాల్కొండ ప్రాంతాన్ని ఉడగొట్టాల్సినటువంటి రైతుకి ఏం కావాలి?
ఉండు అదమ్మా ఉండు.
కాలువ నీళ్ళు కావాలి, కరెంటు కావాలి. అదృష్టం కొద్దీ ఆడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా మన గుప్తా ఎత్తిపోతల పథకంతో కాలువ నీళ్ళు వచ్చినాయి. అట్లాగే బాల్కొండ కూడా కొంతమంది నీళ్ళు వచ్చినాయి. ఇంకా కూడా అన్న ఇరవై ఒక్క ప్యాకేజ్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి ఒక ట్వంటీ వన్ ప్యాకేజ్ మన నిర్మాణం పూర్తి చేయగలిగినట్టయితే యావత్ నిజామాబాద్ జిల్లాలో ఏదైతుందో సాగునీటి కల్పనకి ఏదో సమస్య లేకుండా ఉంటుంది అనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తున్నాను. ఎన్నికలంటే దయచేసి ఆలోచించాలి. పోయిన పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఇదే మిత్రుడు అరవింద్ ఏం చెప్పిండే, పసుపు బోర్డు అని చెప్పిన ఆశ పెట్టి నిజామాబాద్ అన్నా ఆనాడు ఏదైతుందో పసుపు బోర్డు అని చెప్పిన బాండ్ పేపర్ రాసిస్తే నిజంగానే తెస్తారు కావచ్చు అని చెప్పి అందరు భావించారు. ఐదు సంవత్సరాలు గడిచింది. నిన్న అమిత్ షా గారు నిజామాబాద్ వచ్చి ఏం చెప్తున్నాడు, పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పంటుండు. నువ్వు ఐదు సంవత్సరాల కింద వాగ్దానం చేసి ఐదు సంవత్సరాలకి వెళ్ళి నెలకొల్పలేక ఇవాళ మళ్ళీ అదే కదా చెప్తున్నా చెప్పంటున్నాను. దయచేసి గమనించండి, రైతాంగానికి సంబంధించి పసుపు నాణ్యత పెంపొందింప చేపట్టడానికి ఏ కార్యక్రమం చేపట్టాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యం, పెద్ద రేవంత్ రెడ్డి గారితో సాధ్యం అని చెప్పని నేను మనం చేస్తా అని చెప్పంటున్నా. అట్లే చక్కెర కర్మాగారానికి సంబంధించి కూడా ఆనాడు ఏదైతుందో చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేస్తా అని చెప్పారు. పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో రాష్ట్రంలో ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టడంతోనే ఉత్తర తెలంగాణ ప్రాంతానికి మరి మనకందరి రైతాంగానికి ప్రతి పంట అయినటువంటి వరికి ప్రత్యామ్నాయంగా చక్కెర కర్మాగారాలను పునఃప్రారంభం చేయాలని తలంపుతోని వారు సరుకు వేయడం, మన బ్యాంకులకు చెల్లించాలి మొత్తం కూడా ఏదైతుందో వన్ టైం సెటిల్మెంట్ లో భాగంగా నలభై మూడు కోట్లు విడుదల చేసిందని చెప్పి అంటున్నాం. అట్లాగే రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ లోపు ఏదైతుందో వారు క్యాబినెట్ నిర్ణయం తీసుకొని రాబోయే ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ నాటికి ఏదైతుందో ఇవాళ నిజాం చక్కెర కర్మాగారాలు అయినటువంటి బోధన చక్కెర కర్మాగారం కానీ మెట్పల్లి కానీ ఈ రెండు కూడా ఏదైతుందో క్రషింగ్ ఆరం చేయబడుతుందని చెప్పని స్వయంగా పెద్ద రేవంత్ రెడ్డి గారు పేర్కొని చెప్పంటున్నారు. అంతేకాకుండా లక్కంపల్లి సెజ్ ఉందా, లక్కంపల్లి సెజ్ మన ఉమ్మడి రాష్ట్రంలో దాన్ని మనం నాలుగు ఎకరాలు సేకరించాం. పదేళ్ళు గడిచిందే. నేను అడుగుతున్నా మిత్రుడు, పోయిన రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్రం ఏం చేసిందని చెప్పంటున్నాను. ఏం చెప్తున్నాను నేను, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ లక్కంపల్లి సెజ్లో ఏర్పాటు చేసి ఈ ప్రాంత రైతాంగానికి అండగా నిలవడం ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత భావిస్తామని చెప్పని మనం చేస్తున్నాను. ఇంకేదైతుందో జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ అన్నారు, డ్రై పోర్ట్ అన్నారు. ఆ ఎయిర్పోర్ట్ లేదు, ఈ డ్రై పోర్ట్ లేదు, ఏది లేదని చెప్పంటున్నారు. ఏదైనా తెలంగాణ రాష్ట్రం ఉత్తర తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం ఏదైతుందో కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యం, పెద్ద రేవంత్ రెడ్డి గారితో సాధ్యం అని చెప్పిన మనకు నేను పార్లమెంట్గా ఎన్నిక కావడం నా జీవితకాలం జీవితకాలం అని చెప్పంటున్నాను. నేను నా జీవితకాలం మీ సేవలో నేను నిమగ్నమై ఏదైతుందో మీ రుణం తీర్చుకుంటా అని చెప్పని మనం చేస్తున్నా. దయచేసి ఏదైతుందో ఈ రేపు రాబోయే ఎన్నికలు నేను ఒక రైతు బిడ్డను, కాపుదాల పోని వ్యవసాయం అంటే తెలుసుకోండి చెప్పంటున్నాను. రైతుకు అండగా నిలిచేటట్టు వాడు ఎవరు అని చెప్పంటే కేవలం జీవన్ రెడ్డి మాత్రమే చెప్పంటున్నా. దయచేసి నాకు అండగా నిలవండి. ఈ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నా గెలుపు కొంత దోహదపడాలి, మీ సేవకు ఉపయోగపడే విధంగా నాకు అండగా నిలవాలని చెప్పి కోరుతూ పెద్ద రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. పెద్ద రేవంత్ రెడ్డి గారు మాట్లాడాలి. వారి యొక్క ప్రసంగం ఏదైతే
జై కాంగ్రెస్. మన మైక్ సెట్ చేసుకోండి. శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల బరిలో పెద్దలు మా అన్న, మనందరికీ ఆదర్శప్రాయుడు, నలభై సంవత్సరాలు రాజకీయ జీవితంలో సమితి ప్రెసిడెంట్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఈ పోటీలో దించడం జరిగింది. వారిని గెలిపించడానికి మిత్రుడు, సోదరుడు, ఆర్మూర్ శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని, అదేవిధంగా అరకల్ల నర్సారెడ్డి గారిని, మానాల మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా ధర్మపురి సంజయ్ గారిని, మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి లావణ్య గారిని, అదేవిధంగా సునీల్ గారిని, వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు అఖండమైన స్వాగతం పలికి జీవనన్నను ఆశీర్వదించడానికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చినందుకు మీకందరికీ, ముఖ్యంగా మా కమ్యూనిస్టు సోదరులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు చేయదలుచుకున్న రెండు వేల ఇరవై ఒకటి నాడు ఆర్మూర్ నియోజకవర్గ రైతులు పసుపు బోర్డు కోసం పండించే పంటల గిట్టుబాటు ధర గ్రామాలకు గ్రామాలే తరలి వచ్చి ఎక్కడికక్కడ సాదరంగా ఆహ్వానించి స్వాగతం పలుకుతుంటే నేను ఆర్మూరు గడ్డ మీద కాలు పెట్టేటప్పటికి సాయంత్రం ఐదు అయ్యింది. అయినా ఆర్మూరు బిడ్డలు, ఆర్మూరు రైతాంగం, ఆర్మూరు యువకులు మిట్ట మధ్యాహ్నం అన్నం తినకుండా సాయంత్రం అయినా మీరందరూ ఎదురు చూసి ఆనాడు నాకు స్వాగతం పలికి నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ గారికి ఒక నమ్మకాన్ని ఇవ్వడంతో శ్రీమతి సోనియా గాంధీ గారు నన్ను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది.
బంద్ చేయి భయ్, నువ్వేం పెట్టినావు ఈడ?
వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అవకాశం రావడానికి ఆనాడు ఆర్మూరులో ఈ రైతాంగం చేసిన దీక్ష, ఆనాడు మీరు అండగా నిలబడ్డారు కాబట్టి ఈనాడు పిసిసి అధ్యక్షుడినై రాష్ట్రం నలుమూలలా తిరిగి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రతి పేదవాడి తలుపు తట్టి ప్రతి పేదవాడి గుండెకు చేరుకొని ప్రజల్ని సమన్వయం చేసి నాలుగు కోట్ల ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ వెంట నడిపించినందుకు ఈనాడు ప్రజలు ఆశీర్వదించి అరవై ఐదు సీట్లు గెలిపించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఈరోజు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందర నిలబడి నేను ఈరోజు మాట్లాడుతున్న మిత్రులారా, ఈరోజు నేను ఈ స్థాయికి చేరడానికి ఆనాడు ఆర్మూరు రైతాంగం అండగా నిలబడడమే ఈరోజు ఎంతో ఉపయోగపడ్డది అని చెప్పి నేను మీ ముందు చెప్పదలుచుకున్నా.
తమ్ముడు ఇట్లా పెట్టుకుంటా.
మిత్రులారా, ఈరోజు మీరు ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగులో వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెరుస్తా అని మాట ఇచ్చి చంద్రశేఖరరావు కుమార్తె కల్వకుంట్ల కవిత ఎన్నికల బరిలో దిగింది. ఆ ఎన్నికల్లో వంద రోజులు కాదు కదా, పదేళ్ళైనా చక్కెర కర్మాగారం తెరవకపోవడంతో ఆనాడు అండగా నిలబడి నిజామాబాద్ నియోజకవర్గం నుంచి పార్లమెంటుకు పంపించిన మీరు ఈ ప్రాంత రైతాంగం వాళ్ళని నమ్మించి మోసం చేసినందుకు, ఈ నిజామాబాద్ ప్రాంత రైతులను నట్టేట ముంచినందుకు అందరూ ఏకతాటిపైకి వచ్చి దాదాపుగా రెండు వేల పంతొమ్మిదిలో వంద మంది నామినేషన్ వేసి మీ ప్రతాపాన్ని చూపించి ఆనాడు మీ రైతాంగంతో పెట్టుకుంటే మీకు మాట ఇచ్చి మోసం చేస్తే తప్పకుండా బండకేసి కొడతామని ఆర్మూరు ఈ ప్రాంత రైతులు నిరూపించి ఇచ్చిండు.
ఐదు రోజుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంపీగా గెలిచిన ఐదు దినాలలో నిజామాబాద్ పై పసుపు రైతాంగానికి నిజామాబాద్కు పసుపు బోర్డు తెస్తా అని బాండ్ పేపర్ రాసి ఇవ్వడమే కాదు, రాజ్నాథ్ సింగ్ నాడు వీడికి పిలిపించి మీకు అందరికి మాట ఇప్పించిండు. రామ్ మాధవ్ గారిని ఈ ప్రాంతానికి ఆహ్వానించి రామ్ మాధవ్ గారి చేత కూడా మీకు మాట ఇచ్చిండ్రు. వాయిదా పెడుతుండేనా? ఇవాళ మన ప్రాంతమన్నా మన రైతులన్నా లెక్కలేని తనం వల్లనే ఎన్నిసార్లైనా వీళ్ళను వంచొచ్చు, మోసం చెయ్యొచ్చు, ఎప్పటికైనా వీళ్ళని నమ్మించి గొంతు కొయ్యొచ్చు అని ఇవాళ నరేంద్ర మోడీ గారు, ధర్మపురి అరవింద్ గారు అనుకుంటున్నారు. అందుకే నేను అడుగుతున్న మిత్రులారా, ఈరోజు మీరు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అయినా ఈ ఆర్మూర్ నుంచి మీకు శనిలాగా పట్టిన ఆ జీవన్ రెడ్డిని, వాడు నకిలీ జీవన్, నికార్సైన జీవన్ అన్న ఇక్కడున్నారు, వదిలించుకోనికే ఇంకొక ఆయన తెచ్చుకున్నారు. ఇవాళ మీ పరిస్థితి పెన్న మీద నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టు అయ్యింది. ఈడ కూడా అసెంబ్లీలో కాంగ్రెస్ను గెలిపించకుండా బీజ యాభై రోజులు అయ్యింది. మోడీ గారి నుంచి మీకు ఏమి తెచ్చిండో, చివరికి ఆర్మూరు మున్సిపాలిటీకి, ఇది అత్యంత ప్రాచీనమైన మున్సిపాలిటీ, ఎప్పుడో గ్రామ పంచాయతీ కట్టిన బిల్డింగ్ లో మున్సిపల్ కార్యాలయం ఉన్నది. కనీసం ఆర్మూరు మున్సిపాలిటీకి మున్సిపల్ కార్యాలయంలో కూడా మోడీ నుంచి తేలేకపోయిందంటే మీరు ఎమ్మెల్యేకి వేసిన ఓట్లు శుద్ధ దండగైనాయా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ అందుకే నిజంగానే మీరు మొన్న నా మాట విని నా కండగా నిలబడి వినయ్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించనుంటే ఈ నూట యాభై రోజుల్లో మీ మున్సిపల్ కార్యాలయం నిర్మయ నిర్ణయ నిర్మాణానికి పది పదిహేను కోట్ల రూపాయలు పెద్ద లెక్క కాబోతుంది. ఇవాళ నేను పాత ఆర్మూరు నుంచి చూసుకుంటా, సుతులగుట్ట నుంచి మీ మొత్తం గ్రామం చూసుకుంటా ఇవాళ అంబేద్కర్ చౌరస్తాకు వచ్చిన. ఇది వెనుకబడలేదు, నాయకులు వెనుక పడేసిండ్రు. ఆర్మూరుని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది, కానీ ఇక్కడ ఎన్నికైన నాయకులు ఆర్టీసీ ల్యాండ్లో మల్టీప్లెక్స్లు కట్టుకున్నాడు ఒకడు, ఇతర దేశాలలో వ్యాపారాలు చేసుకునేట ఆయన ఇంకొక ఆయన. అందుకే ఇవాళ వాస్తవంగా మీ తరపున మీ సమస్యల మీద మాట్లాడేటోళ్ళు, మీ సమస్యల మీద కొట్లాడేటోళ్ళు, మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టేటోళ్ళు ఆర్మూరులో ఎమ్మెల్యే లేడు, నిజామాబాద్కు ఎంపీగా లేడు. ఇవాళ ఎంపీకి నిలబడ్డోళ్ళు అంటున్నారు, అయ్యా మేము రైతుల సమస్యల కొట్ల కొట్లాడతాం, మేము రైతు సమస్యలను పరిష్కరిస్తామని. నేను అంటున్నా, మీకు చెప్తున్నా, వాడెవడో రైతు గురించి చదువుకోవాలి పుస్తకంలో, కానీ మా జీవనాన్ని సొంతంగా ఆయనే రైతు. రైతుకు వ్యతిరేక నల్ల చట్టాలు చేస్తే హర్యానా, పంజాబ్ నుంచి లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరిహద్దులో మోహరించి నరేంద్ర మోడీని మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు వెనక్కి తీసుకునేటట్టు చేసి రైతులకు క్షమాపణ చెప్పించిన పౌరుషం హర్యానా, పంజాబ్ రైతులది. ఆ స్ఫూర్తి తెలంగాణ రాష్ట్రంలో ఏ రైతులకైతే ఉందంటే అది ఈ ప్రాంతం ఆర్మూరు, ఈ ప్రాంతంలో మీ నిజామాబాద్ ప్రాంతంలో హర్యానా, పంజాబ్ రైతులకు ఎట్లయితే ఆత్మ గౌరవం కోసం ఆఖరి శ్వాస వరకు కొట్లాడతారో ఈ ఆర్మూరు ప్రాంత రైతులు కూడా అదే పౌరుషంతో కొట్లాడే వాళ్ళు. అందుకే ఇవాళ మీకందరికీ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, మీ సమస్యలు పరిష్కరించాలన్నా, మీ పసుపు బోర్డు మీకు రావాలన్నా, మీ చక్కెర కర్మాగారం తొందరలోనే తెరుచుకోవాలన్నా పెద్దలు జీవన్ రెడ్డి గారు పార్లమెంటుకు ఎన్నిక కావాలి. ఆల్రెడీ శ్రీధర్ బాబు గారు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో సుదర్శన్ రెడ్డి గారితో సహా కలిపి మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసి చక్కెర కర్మాగారాన్ని తెరవడానికి ఇవాళ నలభై రెండు కోట్ల రూపాయలు బ్యాంకు చెల్లించి ఎన్నికల కోడైన ఎంబడే మీ ప్రాంతంలో ఉండే చక్కెర మీరు పండించిన వడ్లు కానీ గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల రూపాయల వడ్లకు బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత మాది. నిన్న మన చంద్రశేఖరరావు అన్నాడు, రైతు బంధు పడతలేదు, రైతు బంధు వస్తలేదు అని. నేను చెప్పిన మే తొమ్మిది తారీఖు లోపల రైతు బంధు వేసే బాధ్యత నాది, రైతు బంధు వేస్తా, అమరవీరుల స్తూపం దగ్గర తొమ్మిది తారీఖు లోపల వేయకపోతే నేను ముక్కు నేలకు రాస్తా, వేస్తే నువ్వు రాస్తావా అని సవాల్ విసిరిన.
ఇవాళ ఆ సవాలు విసిరి తొమ్మిది తారీఖు కాదు ఆరు తారీఖు లోపలనే ఈ రాష్ట్రంలో ఉండే అరవై తొమ్మిది లక్షల రైతులకు రైతు భరోసా పథకం కింద ఆఖరి రూపాయి వరకు ఆరు తారీఖు నాడు అందరి ఖాతాలు వేసిన. ఇవాళ చంద్రశేఖరరావు నేను అడుగుతున్నా, నీకు సిగ్గు మానం ఉంటే రా అమరవీరుల స్తూపం దగ్గరికి, లేకపోతే ఆర్మూరు అంబేద్కర్ చౌరస్తలకు రా. సవాలు విసురుడు కాదు, సవాళ్ళు స్వీకరించే దమ్ముండాలి కేసీఆర్. ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఉండే అరవై తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా పథకంలో అందరికీ నిధులు వేసిన ఏ రైతు ఖాతాలైనా మీరు పోయి చూడండి, మీకు నిధులు వచ్చినాయా లేదా ఆలోచన చెయ్యండి. అందుకే ఇవాళ చంద్రశేఖరరావుని అడుగుతున్నా, రా అమరవీరుల స్తూపం దగ్గరికి ముక్కు నేలకు రాయనికని నేను అడుగుతున్నా. నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నా, సిగ్గులేనోడు చంద్రశేఖరరావు ముక్కు నేలకు రాస్తాడు, ఎందుకంటే ముక్కింత పొడుగుంది రాస్తే పోయేదే ఉంది అనుకుంటున్నా. అందుకే నేను చెప్పదలుచుకున్న ఆర్మూరు రైతాంగానికి, మీ అన్న, మీ సోదరుడు, మీ రేవంత్ అన్న, మీ తమ్ముడు మాట ఇస్తే మాట కోసం తల తెగి కింది పడ్డా వెనక్కి తిరిగి చూడాడు. ఈ పదేళ్ళు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్నిసార్లు జైలుకు పంపించినా ఈ లక్షలాది మంది కార్యకర్తల కోసం నిటారుగా నిలబడి కొట్లాడి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం ప్రజా పాలన తీసుకొచ్చిన తెలంగాణ రైతాంగానికి మాట ఇచ్చిన పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తా అని హరీష్ రావు అన్నాడు. నువ్వు చేయలేవు, నువ్వు చేస్తే నేను రాజీనామా చేస్తా, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయను సిద్దిపేటలో అని. నేనన్నా హరీష్ రావుతోని రాజీనామా పత్రం జేబులో పెట్టుకో, పంద్రా ఆగస్టు నాడు ఈ దేశానికి స్వాతంత్రమే కాదు, రైతులకు రుణమాఫీ నుంచి స్వతంత్రమే కాదు, సిద్దిపేట పట్టిన శనీశ్వరరావును కూడా వదిలిస్తా అని. అందుకే ఇవాళ ఆర్మూరు ప్రజలకు, ఆర్మూరు రైతాంగానికి, నిజామాబాద్ రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, ఆర్మూరు సుద్దులగుంట సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. కాసుకో శనీశ్వరరావు, శాశ్వతంగా నీ పీడ సిద్దిపేటకు విరగడి అవుతుంది అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి నీ ప్రాంతం నుంచి ఉంది.
దేశంలో రైతులు ఏ విధంగా ఉండాలో, రైతుల నిర్ణయాలు ఎట్లుండాలో నిజామాబాద్ ప్రాంత రైతుల నుంచి నేర్చుకునే సంస్కృతి ప్రాంతంలో ఉంది. అందుకే మీ చైతన్యవంతమైన రైతులను, ఇక్కడికి వచ్చిన యువకులను, మా ఆడబిడ్డలు, మా మహిళలు అందరిని అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ని గెలిపించారు, రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీని గెలిపించారు. వాడిని చూసిండ్రు, వీడిని చూసిండ్రు, ఇద్దరు కలిసి మిమ్మల్ని నిండా ముంచిండ్రు. ఒక్క అవకాశం జీవనాన్నకి ఇవ్వండి. జీవనన్న ఆయనే స్వయంగా రైతు, రైతు సమస్యలు తెలిసినోడు, పెద్ద మనిషి. ఆ బీజేపీ అయినా అహంకారం ఆడారుగుళ్ళు ఉంటే ఎట్లుంటుందో బీజేపీ వాడికి అట్లుంటాడు. ఇక్కడ ఉన్నోళ్ళు చెప్పండి, ఎంత అహంకారం ఉంటుందో బీజేపీ అభ్యర్థికి మీరు చూడండి. గ్రామాలలో పెద్దోళ్ళని అడగండి, ఆయన బలుపు ఆయన వాపు అవమానించే విధంగా ఆరు అడుగులకు అహంకారం ఉంటే అరవింద్ అవుతాడు తప్ప జీవనన్న దాకా రైతు కాడు. అందుకే జీవనన్న మనోడు, మన మధ్యలో ఉండేటోడు, మన రైతు, మన కష్టం తెలిసినోడు, మన కాలం తెలిసినోడు. రైతు కష్టం వస్తుంది ఎట్లుంటుందో ఆయననే స్వయంగా రైతుగా చూసినోడు. అందుకే ఇవాళ ఈ నిజామాబాద్ ప్రజల్ని మీ తీర్పు ఇవ్వండి అని అడుగుతున్నా. పదేళ్ళు మన ప్రభుత్వం ఉంటుంది, మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత, మీ చక్కెర కర్మాగారం తెరిచే బాధ్యత, మీ పసుపుకు గిట్టుబాటు ధర ఇచ్చే బాధ్యత, మీ ఎర్రజొన్నలు పండించిన వాటికి ధర చెల్లించి తీసుకునే బాధ్యత, మీరు పండించే వడ్లకు ఐదు వందల రూపాయలు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటది. మీకు రెండు నేను ఒక్క మాట ఇచ్చిపోతున్నా, ఎన్నికల కోడ్ అయిన ఎంబడే ఆర్మూర్కు మున్సిపల్ కార్యాలయాన్ని పదహారు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆర్మూర్ మున్సిపాలిటీలో వారు చాలా విషయాలు చాలా రిప్రజెంటేషన్ నాకు ఇచ్చిండ్రు. వాటన్నిటినీ తప్పకుండా పరిశీలిస్తా. ముఖ్యంగా మీకు మున్సిపల్ కార్యాలయం నిర్మాణానికి పదహారు కోట్ల రూపాయలు అడిగినరు, వాటిని మంజూరు చేస్తా. అదేవిధంగా ఆర్మూరు మున్సిపాలిటీలో విలీన గ్రామాలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా వారు చెప్తున్నారు. వాటిని ఏ మేరకు పరిష్కరించాలో తప్పకుండా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఇవాళ పదేళ్ల తర్వాత కూడా నరేంద్ర మోడీ గారు వచ్చి చెప్పిన అబద్ధాలనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. పదేళ్ళు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి మన పసుపు బోర్డు ఇవ్వలేదు, మన షుగర్ ఫ్యాక్టరీ తెరవలేదు. ఇవాళ మళ్ళీ అదే ముచ్చట చెప్పి
సిద్ధంగా అందరూ కై పైకెత్తుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అందరు గుర్తుకే లక్ష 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 లక్ష
రమ్మను రమ్మను
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అరే రమ్మను.
ధన్యవాదాలు మిత్రులారా.